శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు కూడా మీ అందరినీ కలుసుకుందాము, అందరికీ శుభోదయం చెప్దామని చెప్పి మేము మళ్ళీ యథావిధిగా వచ్చేసాము. ఇదిగో అమ్మ, అమ్మకి చీర మార్చలేదు ఈరోజు. అమ్మ ఈరోజు కూడా ఈ చీరతోనే ఉండు అని చెప్పేసి చెప్పానమాట అమ్మకి. తామర పువ్వు పెట్టుకుంది బుజ్జి తల్లి. నిన్న తీసుకురమ్మన్నాను అసలు తామర పువ్వులు, వాళ్ళకి కుదరలేదంట వెళ్ళడం. సరే అమ్మ ఎప్పుడు తెచ్చుకుంటే అప్పుడే అమ్మకి సింగారిందాము అనుకుని అలా ఉన్న పువ్వులతోనే నిన్న అలా పూజ చేసేసాను. ఇదిగో ఈరోజు తెచ్చారన్నమాట అమ్మగారికి తామర పువ్వులు. బుజ్జి తల్లి, నిన్న చౌడేశ్వరి దేవి గుడికి వెళ్ళామండి. అక్కడ ఎంత బాగా అమ్మవారికి పారాయణం చేశారో, అస్సలు ఎంత చాలా బాగా చేశారైతే అమ్మకి. నాకైతే ఇంట్లోనే పని సరిపోతుంది అమ్మతోనే అని చెప్పి నేను వెళ్ళలేదు. కానీ ఇన్ని రోజులుగా గుడికి రాత్ర నిన్న ఏడున్నర టైం అయిందన్నమాట. ఇంకా నా ఫ్రెండ్ లేదు, నువ్వు అక్కడికి రావాల్సిందే, పారాయణం చాలా బాగా చేస్తున్నారు, నువ్వు కూడా అక్కడ పారాయణం చేద్దువు కానీ రా అని చెప్పి దగ్గరుండి తీసుకెళ్ళిందన్నమాట. ఇంకా వస్తేనే కానీ కుదరదు అని చెప్పి అందుకే తన మాట కోసమని వెళ్ళవలసి వచ్చింది. వెళ్ళాను, చాలా బాగుంది. కానీ మళ్ళీ వెళ్ళాలి, అమ్మవారిని అక్కడ సంకీర్తన చెయ్యాలి, అమ్మవారికి చక్కగా లలిత సహస్రనామం మన ద్వీపవర్ణన, అమ్మ లలితమ్మ పాట అలా పారాయణం చెయ్యాలి అనిపించింది అన్నమాట. అది కుదిరితే ఈరోజు కూడా వెళ్తాలేండి. బుజ్జి తల్లిని తొందరగా పూజ చేసేసి మన బుజ్జి తల్లికి, అసలు ఈ చీరలో ఎంత అందంగా ఉందో నా బంగారు తల్లి. అది అసలు ఈ తొమ్మిది రోజులు కూడా మన ద్వీపవర్ణన పారాయణం చేసుకుంటే అంత మంచిదట మనకి. సకల సౌభాగ్యాలకి నిలయం కదా మన మరి బుజ్జి తల్లి. అందుకని అలా సేవలు చేయించుకుంటుంది. మనమందరం ఆమెకి పరిచారకులం కదా. ఈమెకి సేవ చేయాలి, పూజ చేయాలి, ఇంకా కీర్తనలు చెయ్యాలి, ఈమెను పొగడాలి బుజ్జి తల్లిని. అప్పుడు సంతోషం అట అమ్మకి. ఎంత చక్కగా చూస్తుందో చూడండి. కమలవాసిన్యే నమః అంటాం కదా, అలా ఉందన్నమాట బంగారు తల్లి.
యథావిధిగానే దీపధూప నైవేద్యాలతో అమ్మ పూజ చేయించేసుకుంది ఈరోజు కూడా. అదే అసలు నేను నిజంగా చెప్తున్నానండి, అమ్మని చూపు తిప్పుకోలేకపోతున్నాను నిజంగా చెప్పాలంటే. అలా చూస్తానే ఉండాలనిపిస్తుంది నా బంగారు తల్లిని. మరి పని చేసుకోవద్దు ఎప్పుడు అమ్మ దగ్గరే కూర్చుంటే. ఉంటుంది. ఈరోజు ఇంకా జడ ఏమీ వేయకుండా అమ్మకి అదే పెట్టేశాను అంతే. ఈరోజు మార్చాలి. ఎంత అందంగా ఉన్నారో ముగ్గురు అమ్మలు నిజంగా. అమ్మకి ఎంత ఓపిక అంటే ఈ ధూపాలతో నాకైతే ఒక్కొక్కసారి దగ్గు వచ్చేస్తుంది. కానీ అమ్మ అంత ఓపికగా చక్కగా చీర కట్టుకొని నగలు వేసుకొని ధూపాలతో అంత ఓపికగా మనల్ని భరించుకుంటూ మనకి వరాలను ఇస్తానని ఇదిగో ఇలా కూర్చుంటుంది అన్నమాట బుజ్జి తల్లి. వరాలంటే ఏముంటాయిలేండి, ఎప్పుడు ఈమె సేవ చేసుకుంటూ ఈమె ధ్యానంలో ఉండడమే వరం. అదే పెద్ద వరం నాకైతే. అదండి మరి బుజ్జి తల్లిని చూసేశారు కదా, మీరు కూడా చక్కగా లలిత సహస్రనామమైనా లేదంటే మణిద్వీపమానమో మణిద్వీప వర్ణమో లేదంటే ఖడ్గమాలాధార స్తోత్రమో ఏదో ఒకటి అమ్మకి నామపారాయణం చేసుకుంటూ చక్కగా పూజ చేసేసుకోండి. ఈవేళ ఆరో రోజుకి వచ్చేసాం కదా మరి మనం, ఇంకా ఆరు రోజులు అయిపోయింది. అది ఎంత తొందరగా గడిచిపోతుందో అసలు చెప్పాలంటే. అదండి మరి నేను ఈరోజు ధూపం ఎక్కువైపోయింది ఇంట్లో, మాట్లాడలేకపోతున్నాను. మళ్ళీ రేపు ఉదయం కలుసుకుందామే. అమ్మ గురించి మనం మాట్లాడుకుంటూ కొంచెం సేపు అలా ఊసులు చెప్పుకుని కబుర్లు చెప్పుకుంటూ చక్కగా అమ్మతో అలా ఆనందంగా ఉందాం కొంచెం సేపు. సరేనా మరి? మళ్ళీ రేపు ఉదయం కలుసుకుందామా? ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.